పరోటాలండి, పరోటాలు నైన్టీన్ పరోటాస్ ఉన్నాయి ఈచ్ బాక్స్లో. ఈచ్ బాక్స్లో నైన్టీన్ పరోటాస్ ఉన్నాయి చూడండి. దీంట్లోనే నైన్టీన్ పరోటాస్ ఉన్నాయి. ఎయిట్ డాలర్స్ పడిపోయింది. ఇదిగోండి ఎయిట్ పరోటాస్. ఈ nineteen parotas eight forty nine. మనం ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి, ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఓకే. అండ్ ఈ పైనే చూడండి దోశ అండ్ ఇడ్లీ బ్యాటర్ రెండు కేజీలు ఉంది. రెండు కేజీలు, ఇది కూడా ఎనిమిదిన్నర డాలరే. దోశ ఇడ్లీ బ్యాటర్. ఇవి ఇక్కడే పరోటాల దగ్గరే ఉందండి. పరోటాలు కింద ఉన్నాయి, ఇడ్లీ దోశ బ్యాటర్ పైన ఉంది. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి చాలా ఉన్నాయండి ఇక్కడ చూడండి. బటర్ చికెన్ అని చాలా ఉన్నాయి, బట్ నాకు తెలియదు వాటి గురించి. ఇదైతే పరోటా. పన్నీర్ అండి, Costco లో పన్నీర్ కూడా నైన్ నైంటీ నైన్, రెండు ఉంటాయి. ఇదండి రెండు, టూ ఇండివిజువల్ ప్యాక్స్ అండి. గోబీ పన్నీర్ నైన్ నైంటీ నైన్కి చూడండి. ఇది కూడా ఆల్మోస్ట్ పావు కేజీ తక్కువ, టూ ఎల్బీస్ ఉన్నాయి. Each fourteen O Z nine ninety nine. Paneer naans అండి ఇవి, నాన్ పీసులు, చిన్న చిన్న బైట్ సైజ్ పీసులు చాలా ఉన్నాయి. ఇవి ఎంత ఉన్నాయో చూద్దాం. ఫిఫ్టీ ఫైవ్ పీసులు ఉన్నాయి దీంట్లోని. ఫైవ్ నైంటీ నైన్కి ఫిఫ్టీ ఫైవ్ పీసెస్. పెద్ద నాన్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి పెద్దవి ఇవి. ఓకే, ఈచ్ వన్ ఎల్బి ఉన్నాయండి. వన్ ఎల్బి పద్దెనిమిది ఉన్నాయి దీంట్లోని. పద్దెనిమిది నాన్స్ ఉన్నాయండి.
ఇది ఆఫ్టర్ కూపన్తో ఆరున్నర డాలర్లకు వచ్చిందండి. నేను ఈ పెద్ద నాన్లు తెచ్చుకున్నాను ఇంటికి, చిన్న నాన్లు ఏమో తెచ్చుకోలేదన్నమాట. ఇవైతే కూపన్తోని వన్ అండ్ హాఫ్ డాలర్ కూపన్తోని ఆరున్నర డాలర్లకు వచ్చింది. ఇది స్టోన్ మీద ఫైర్ చేసినవండి, కాల్చినవి అనమాట. రాయి మీద కాల్చినటివి, పెన్నం మీద కాల్చినవి కాదనమాట. ఓకే.